పిడుగుల వలన ప్రమాదాలు సంభవించినప్పటికీ పిడుగుల వలన పంట పొలాలకు మరియు మొక్కలకు చాలా ఉపయోగం ఉంటుంది. ఏ విధంగా అంటే వాతావరణంలో ఉన్నటువంటి నైట్రోజన్ను ఈ lightning పిడుగులు అనేటివి భూమి మీదకి తీసుకొచ్చి భూమిలో నైట్రోజన్ సంబంధించినటువంటి ఎరువుల శాతాన్ని పెంచడం వల్ల వాటిని మొక్కలు అతిశోషించుకోవడం వలన మొక్కలు మరియు పంట పొలాలు ఏపుగా పెరుగుతాయి. ఇది ఏ విధంగా జరుగుతుందంటే ఇప్పుడు సహజంగా వాతావరణంలో 78% నైట్రోజన్ ఉంటుంది, 21% ఆక్సిజన్ ఉంటుంది, 1% వేరే వాయువులు ఉంటాయి. కానీ ఈ 78% ఉన్నటువంటి వాతావరణంలో 78% ఉన్నటువంటి నైట్రోజన్ను మామూలు పరిస్థితులలో, ఈ మామూలు సూర్యరశ్మి ఉన్నటువంటి పరిస్థితులలో మొక్కలు శోషించుకోలేవు. కాబట్టి 78% వాతావరణం నైట్రోజన్ ఉన్నప్పుడు కూడా అది నిరుపయోగంగా ఉంటుంది. కానీ పిడుగులు పడినప్పుడు మాత్రము ఈ వాతావరణం నైట్రోజన్ని మొక్కలు శోషించుకుంటాయి. అది ఏ విధంగా జరుగుతుందో ఇక్కడ ఈ సైట్లో చెప్పడమైనది.
వాతావరణంలోని 78% నైట్రోజన్ వాయువు అణువుగా ఉంటుంది. అంటే రెండు నైట్రోజన్ పరమాణువులు త్రిబంధం ట్రిపుల్ బాండ్ చే బంధించబడి రసాయన చర్యలలో పాల్గొనదు. పిడుగు పడినప్పుడు లేదా మెరుపు వచ్చినప్పుడు పిడుగులో ఉండే అత్యధిక ఉష్ణోగ్రతల వలన త్రిబంధం విచ్ఛిన్నం అయి రసాయనాల చర్యలలో పాల్గొనే రెండు నైట్రోజన్ పరమాణువులు ఏర్పడతాయి. ఈ రెండు నైట్రోజన్ పరమాణువులు ఆక్సిజన్ మరియు వర్షం నీటితో చర్య పొంది భూమిపైకి వచ్చి చేరుతాయి. భూమిపైకి వచ్చిన తర్వాత వివిధ రసాయన మార్పులకు గురి అయ్యి చివరికి ఈ రెండు నైట్రోజన్ పరమాణువులు నైట్రేట్గా మారుతాయి. ఈ నైట్రేట్స్ను మొక్కలు మరియు పంట పొలాలు శోషించుకుంటాయి. ఈ విధంగా పిడుగులు మొక్కలు మరియు పంట పొలాల పెరుగుదలకు ఉపయోగపడుతుంది.
పిడుగు పడుతున్నప్పుడు మనము ఎటువంటి సురక్షిత ప్రదేశాలలో తలదాచుకోవాలి, అదేవిధంగా పిడుగు మనకు ఎంత దూరంలో ఉన్నది అనే విషయాన్ని ఎలా గణించాలి, ఈ రెండింటికి సంబంధించిన వీడియో లింక్స్ ఈ క్రింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వడం జరిగింది.